దుక్కిదున్ని విత్తనాలు జల్లిన macherla ఎమ్మెల్యే జూలకంటి రైతాంగం ప్రకృతి వ్యవసాయంతోనే ఆర్థిక ప్రగతిని సాధించవచ్చునని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. రెంటచింతల మండల కేంద్రం గుంటూరు హైవే పక్కన ఓ వ్యవసాయ కేంద్రంలో వివిధ వ్యవసాయ అనుబంధ అంశాలపై మండల వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కమ్యూనిటీ మేనేజ్డ్ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, కొత్త రకం నువ్వుల పంట సాగు, మట్టి నమూనాల సేకరణ, రైతులకు తైవాన్ స్ప్రేయర్ల పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమాలకు ఎమ్మెల్యే జూలకంటి భూమి పూజ చేసి ప్రభుత్వం అందజేస్తున్న పచ్చిరొట్టెలో ముప్పై రకాల చిరుధాన్యాలను పొలంలో ఎమ్మెల్యే జూలకంటి స్వయంగా రైతుగా మారి జల్లారు. అనంతరం స్వల్పకాలిక పంటలపై రైతులకు అవగాహన కల్పించేలా నువ్వులను సైతం పొలంలో అధికారులతో కలిసి జల్లారు. అనంతరం మట్టి సేకరణ పనులు ప్రారంభించి రోటోవేటర్ ద్వారా దుక్కిదున్నారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తుల స్టాల్ను పరిశీలించి రైతులతో ముచ్చటించారు. తన ఇంటికి కావాల్సిన చిరుధాన్యాలను కొనుగోలు చేశారు. అలాగే అర్హులైన రైతులకు తైవాన్ స్పేయర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడి జగదీశ్వర్ రెడ్డి, తహసీల్దార్ కుమారి మేరీ కనకం, ఏఈ బ్రహ్మారెడ్డి, ప్రకృతి వ్యవసాయ master trainer Vinoda, unit incharge Venkatareddy, Rentachintala మండల tdp నాయకులు G Sumanth Reddy, B Ramakrishna, T Josireddy, G Venkatareddy, B Brahmareddy, L Madhavarao, P Saidarao, C H Kotireddy, M Rajareddy తదితరులు పాల్గొన్నారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమ.